వాడ వాడలా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం నమోదుకు పూర్వ స్పందన. ఇరవై తొమ్మిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు పెద్దిశెట్టి చంద్ర వరలక్ష్మి ఆధ్వర్యంలో రెండవ రోజు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు ఐటీడీపీ పర్యవేక్షణలో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఇరవై తొమ్మిదవ డివిజన్ నాయకులు, మహిళా నాయకులు గంజి విజయలక్ష్మి, ఆటో మస్తాన్, డీలక్స్ మస్తాన్, రబ్బానీ వెంకటేష్, షాహీనా, రమణమ్మ మరియు ఒంగోలు నగరంలోని ఐటీడీపీ సభ్యులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం బరిలోన తిరుగులేని గెలుపు దళాలం. టీడీపీ పార్టీ అంటే మా బలమంటూ, చంద్రన్న పరిపాలన రావాలంటూ, స్థానిక ఎన్నికలే దానికి సాక్ష్యంగా తెలుగుదేశం జెండానే ఎగరేస్తాము, నినదిస్తాం, కదిలొస్తాం. నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. జన జన జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలం. ముప్పై నాలుగు శాతం అన్నిటా రిజర్వేషన్ మాకిచ్చెను నాడు టీడీపీ. ఈనాడు నువ్వొచ్చి ఆ కోట తగ్గించి ఇరవై నాలుగు శాతం అని చెబుతుంటే, ప్రతి చోట చులకనగా మమ్మల్నే చూస్తుంటే, సామాజిక న్యాయానికి సమాధులే నువ్వు కడితే, నిన్నే ఎదిరించే బీసీలం నినదిస్తాం, కదిలొస్తాం. అరే నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
కార్పొరేషను హామీ తప్పావు, అమృత హస్తాన్ని తొలగించావు. సంవత్సరమైన నీ పరిపాలన ప్రతి ఒక్క బీసీలో నింపే వేదన. చేశావు అన్యాయం, నేర్పుతాము గుణపాఠం, మా ఓటే నీ ఓటమి సంకేతం. చంద్రన్న సారథిగా మేమంతా కలిసొస్తాం, తారక రాముని రాజ్యం ప్రతి ఇంటికి రప్పిస్తాం. పసుపు జెండాతో బీసీలం నినదిస్తాం, కదిలొస్తాం. అరే నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం లమండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం బరిలో నా తిరుగులేని గెలుపు దళాలం. టీడీపీ పార్టీ అంటే మా బలమంటూ, చంద్రన్న పరిపాలన రావాలంటూ, స్థానిక ఎన్నికలే దానికి సాక్ష్యంగా తెలుగుదేశం జెండానే ఎగరేస్తాము, నినదిస్తాం, కదిలొస్తాం. అరే నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం లమండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం బరిలో నా తిరుగులేని గెలుపు దళాలం. టీడీపీ పార్టీ అంటే మా బలమంటూ, చంద్రన్న పరిపాలన రావాలంటూ, స్థానిక ఎన్నికలే దానికి సాక్ష్యంగా తెలుగుదేశం జెండానే ఎగరేస్తాము, ఇస్తాం, కదిలొస్తాం. నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. జన జన జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలం. ముప్పై నాలుగు శాతం అన్నిటా రిజర్వేషన్ మాకిచ్చెను నాడు టీడీపీ. ఈనాడు నువ్వొచ్చి ఆ కోట తగ్గించి ఇరవై నాలుగు శాతం అని చెబుతుంటే, ప్రతి చోట చులకనగా మమ్మల్నే చూస్తుంటే, సామాజిక న్యాయానికి సమాధులే నువ్వు కడితే, నిన్నే ఎదిరించే బీసీలం నినదిస్తాం, కదిలొస్తాం. అరే నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
కార్పొరేషను హామీ తప్పావు, అమృత హస్తాన్ని తొలగించావు. సంవత్సరమైన నీ పరిపాలన ప్రతి ఒక్క బీసీలో నింపే వేదన. చేశావు అన్యాయం, నేర్పుతాము గుణపాఠం, మా ఓటే నీ ఓటమి సంకేతం. చంద్రన్న సారథిగా మేమంతా కలిసొస్తాం, తారక రాముని రాజ్యం ప్రతి ఇంటికి రప్పిస్తాం. పసుపు జెండాతో బీసీలో నినదిస్తాం, కదిలొస్తాం. అరే నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం బరిలో నా తిరుగులేని గెలుపు టీడీపీ పార్టీ అంటే మా బలమంటూ, చంద్రన్న పరిపాలన రావాలంటూ, స్థానిక ఎన్నికలే దానికి సాక్ష్యంగా తెలుగుదేశం జెండానే ఎగరేస్తాము. నినదిస్తాం, కదిలొస్తాం. అరే నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం.
కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
ఒంగోలు పులి బిడ్డ నేను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట జనమంత బట్టె నీ బాట.
ఒంగోలు పులి బిడ్డ నేను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట జనమంత బట్టె నీ బాట.
పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, రణగర్జన చేసినవన్నా మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ నేను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట జనమంత బట్టె నీ బాట.
ఆ ముఖ్యమంత్రి చంద్రబాబుతో అన్ని విధాలా చనువుగా తిరిగి,
అన్ని విధాలా చనువుగా తిరిగి
చంద్రబాబు గారి ఆశీస్సుతో ఒంగోలు అభివృద్ధి చేసినవు,
ఒంగోలు అభివృద్ధి చేసినవు.
నిధులను ఎన్నో తెచ్చినవన్నా పల్లె పల్లె అభివృద్ధి కోసము,
పల్లె పల్లె అభివృద్ధి కోసము
ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన వరాలు ప్రజలకు పంచావు.
ఇచ్చిన వరాలు ప్రజలకు పంచ.
టీడీపీ అభివృద్ధి కోసము దమ్మున్న యువనేతవన్నా, టీడీపీ అభివృద్ధి కోసము దమ్మున్న యువనేతవన్నా, ఒంగోలు సారథివి నువ్వే మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
పార్టీ బాధ్యతలు చేతబట్టినవు, సింహమోల గర్జించి దునికినవు,
సింహమోల గర్జించి దునికినవు.
లోకేష్ బాబుకు ఆదర్శమైనవు, పార్టీ ఘనత నలు దిక్కుల చాటవు,
పార్టీ ఘనత నలు దిక్కుల చాటావు.
కార్యకర్తలకు ఆపద వస్తే కనురెప్పల్లా చూసుకుంటివే,
కనురెప్పల్లా చూసుకుంటివి.
ఆకలి విలువలు తెలిసినోడివి, అన్నదాత కడుపున పుట్టితివి.
అన్నదాత కడుపున పుట్టితివి.
నువ్వు ఎత్తిన పసుపు జెండా పేదోళ్ళ బ్రతుకులకు అండా, నువ్వు ఎత్తిన పసుపు జెండా పేదోళ్ళ బ్రతుకులకు అండా, మా సత్తా ధైర్యం నీవు, నిన్నెలా మేము మరిసేము.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
గత పాలకులు ఒంగోలు అభివృద్ధి కోసము చేసిందేమి?
అభివృద్ధి కోసము చేసిందే.
మన జనార్దనన్న ఎమ్మెల్యే అయినాక ఒంగోలును అభివృద్ధి చేసను.
అందరికీ నమస్కారం అండి.
ఈరోజు రెండో రోజు ఇరవై తొమ్మిదో డివిజన్లో మన ఒంగోలు అభివృద్ధి ప్రదాత ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి సూచనల మేరకు రెండో రోజు ఇరవై తొమ్మిదో డివిజన్లో సభ్యత్వ కార్యక్రమం మళ్ళీ మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా నిన్నైతే ఏ విధంగా సభ్యత్వాలు చేయించుకున్నారు, ఈ రోజు కూడా అదేవిధంగా సభ్యత్వాలు చేయించుకోవడానికి స్వచ్ఛందంగా ముందుకు రావడం జరుగుతుంది. ఇదివరకు వంద రూపాయలు ఉన్న సభ్యత్వం వంద రూపాయలు చేస్తే రెండు లక్షల రూపాయలు బీమా ఉండేది. అదే వంద రూపాయలు చేయించుకున్న బీమా ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు బీమా చేశారు. ఇది మేము ప్రతి ఒక్కరికి డివిజన్లో తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకొని మాకు ఏదో విధంగా ఉపయోగపడుతుంది, ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో ఎట్లా ఉంటాయి అనేది తెలియదు, వంద రూపాయలు ఎటుపోవట్లేదు అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు సభ్యత్వం తీసుకొని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్లోకి చేరడం జరుగుతుంది. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఇప్పుడు చూసుకుంటే గతంలో ఎలా ఉంది, ఇప్పుడు అభివృద్ధి ఎలా ఉందో కూడా ప్రజల్లోకి అవగాహన వచ్చింది. అందువల్లే ముందుకొచ్చి ఆడవా మహిళలైతే ఎక్కువగా ముందుకొచ్చి పథకాలకి ఆకర్షితులయ్యి సభ్యత్వం చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. ముందు ముందు కూడా అమలు చేస్తారు, పథకాలన్నీ కూడా అమలు చేస్తారని అందరూ అంటున్నారు కూడా. ఇప్పుడు గ్యాస్ అయితే చేశారు, నెక్స్ట్ బస్సుది, ఆ తర్వాత ఆడపడుచులకి ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ చేసుకుంటూ వస్తారు పథకాలన్నీ. దాన్ని అందరూ మహిళలందరూ కూడా ఆలోచించుకొని సభ్యత్వాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. అందరికీ నమస్కారం.
నమస్కారం అండి. ఈరోజు మన ఇరవై తొమ్మిదవ డివిజన్లో డివిజన్ అధ్యక్షులు పెద్దిశెట్టి చంద్రవరం గారి ఆధ్వర్యంలో, అలాగే ఈరోజు మా అన్న శ్రీ దామచర్ల జనార్దన్ అన్న ఆదే ఆదేశాల మేరకు సభ్యత్వ కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ ఈ సభ్యత్వాన్ని చేసుకోవాలని కోరుతున్నాము. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం. ఈరోజు ఎన్ని ఎన్ని పనులు చేశాము, అలాగే డెవలప్మెంట్ అయినా ఏదైనా సరే మా అన్న శ్రీ దామచర్ల జనార్దన్ గారు ప్రతి ఒక్కటి పరిశీలిస్తూ అందరికి ప్రతి డివిజన్ల సమస్యలను కూడా చూస్తూ ఆదేశాల మేరకు ఈ సభ్యత కార్యక్రమం ఇంకా చాలా ఎక్కువగా మా డివిజన్ అధ్యక్షులు వరం గారి ఆదేశాల వరం గారితో ఇంకా ఎక్కువ సభ్యత్వం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన ఇరవై తొమ్మిదవ డివిజన్ కొం- కొంజేడు బస్టాండ్ సెంటర్లో రెండో రోజు పార్టీ ఆఫీస్ దగ్గర మనం ఉదయం మార్నింగ్ నుంచి సభ్యత్వాల కార్యక్రమం మొదలు పెట్టాము. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ సభ్యత్వ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా తమ వంతుగా తన కుటుంబ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని వంద రూపాయలు రూసం చెల్లించి ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఇది ఈ రోజు కూడా సాయంత్రం దాకా కంటిన్యూషన్గా చేస్తామండి. ఇక పోతే ఇంతకు ముందు మన ప్రభుత్వంలో ఇదే సభ్యత్వం వంద రూపాయలు కట్టించుకొని రెండు లక్షలు అయితే ఇచ్చింది. ఇప్పుడు అలా కాకుండా పెంచి ఐదు లక్షలు ప్రమాద బీమా కానీ, రెండోది ఒక మనిషి మరణిస్తే మట్టి ఖర్చులకు కానీ పదివేల రూపాయలు, అట్లానే వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏదన్నా ఆర్థికంగా, వైద్యపరంగా, విద్యపరంగా ఉన్న ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ ఈ సభ్యత్వం వల్ల ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ, ప్రతి ఒక్కళ్ళకు కానీ, ప్రతి ఓటర్కి కానీ న్యాయం జరిగిద్దనే ఉద్దేశంతో బాబు గారు ఈ పథకాన్ని తీసుకొచ్చారు.
మళ్ళీ కూడా ఇది ఈ ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్కళ్ళు కూడా మన తెలుగుదేశం పార్టీలో బాగుండాలని సభ్యత్వ కార్యక్రమం రాష్ట్రం అంతటా కూడా చేపట్టడం జరిగింది. కావున ఏంది విశేష స్పందన రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడైనా ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడ కూడా ప్రజలందరూ కూడా చేయించుకుంటున్నారు. Thank you.